తాతయ్య అందరిలో ఫీలింగ్ ఏంటంటే ఆ జేమ్స్ అనేవాడు ఇంకొకడు ఉంటే బాగుంటుంది అని. అది గాడ్స్ గ్రే, అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు, ఎలా జరుగుతుందో తెలియదు. ఏదేమైనా కానీ ప్రేయర్ చేయండి. జరిగిన విషయాని కోసం, నా బిడ్డ కోసం మాత్రం మీరు ఎప్పుడూ మళ్ళీ చెప్తున్నాను, నా ముందు అయ్యో అని అనకండి. నాకు ఆ పాప నాలుగు చూసినప్పుడు అండి, వీళ్ళందరూ నాకు జాలి చూపిస్తున్నారు కదా, ఆ అమ్మాయి ఉయ్యాల్లో ఉంది కాబట్టి సరిపోయిందండి. ఆ అమ్మాయికి పెద్ద పిల్ల అయిపోయింది అనుకోండి, పెద్ద పిల్ల అయిపోయింది అనుకోండి, ఈ మాటలన్నీ ఆ పిల్లకి వినబడితే ఏమనిపిస్తుందండి? ఇప్పుడు ఆ పాప ఉయ్యాల్లో ఉంది, నన్ను ఇంతమంది సొసైటీలో ఇష్టపడలేదా నేను పుట్టినందుకు అనుకుంటే ఆ చిన్న హృదయం ఏమనుకుంటే చెప్పండి. ఒకవేళ అలా అనుకుంటే ఆ బేబీకి ఇలా చెప్తాను, నువ్వు ఎవరికి నచ్చుతావో లేదో నాకు తెలియదు కానీ చెప్పండి, నాకు నచ్చుతావు డాడీ అని ఖచ్చితంగా నేను చెప్తాను. కాబట్టి దయచేసి ఆడపిల్లల్ని తక్కువ చూడొద్దు. అందుకే వాళ్ళిద్దరినీ ఏ జడ్జిలో చేసేద్దాం అనుకుంటున్నాను. ఇలాంటి సంగతి చెప్తాను.